Hello friends, welcome back to our channel అండి. అండ్ మన ఛానల్ వచ్చేసి Niveda Fashion's. కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ శారీస్ అయితే మీకు మంచి saris, weaving mistake saris, no damage. Damage ఉంటే డెఫినెట్ గా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. సో బట్ ఓపెనింగ్ వీడియో మాత్రం తీసుకొని పెట్టుకోవాలి. అండ్ వన్ మోర్ ఏంటంటే శారీస్ వచ్చేసి మీకు మంచి క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాను, ఓకేనా? ఇది వచ్చేసి మీకు ఆ, పోయిందా? ఇది వచ్చేసి మీకు డార్క్ వైన్ కలర్ కాన్సెప్ట్ అండి. క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు వచ్చేసింది. పళ్ళు కూడా వచ్చింది. ఇదిగోండి పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. Four fifty free shipping. Border కూడా చాలా సూపర్ గా ఉంది. Four fifty free shipping, beautiful sari. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వెళ్ళిపోండి వాట్సాప్ లోకి. కలర్ వచ్చేసి కొంచెం లైట్ ఫోకస్ కి వేరియేషన్స్ ఉంటుందండి. సో నేను చెప్తున్నాను కలర్ క్లియర్ గా అది విని తీసుకోండి. Dark wine colour concept, crepe georgette fabric, ఓకేనా? సూపర్ శారీస్ ఉంటాయి మీకు ఫోర్ ఫిఫ్టీలో. వీవింగ్ మిస్టేక్ మాత్రమే ఉంటే ఉంటుంది, లేకపోతే లేదండి. బట్ శారీస్ మాత్రం అద్రిపోతాయి. మంచి డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది madam. Lemon yellow with blue colour concept, contrast blouse వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ కలంకారీ డిజైన్ లో ఉంది. బార్డర్ కూడా హైలైట్ గా వచ్చింది. Four fifty free shipping sari, super sari అండి. అండ్ ఇది వచ్చేసి మంచి క్రేప్ జార్జెట్ అండి. క్రేప్ జార్జెట్ క్వాలిటీ మాత్రం అద్రిపోతుంది. సో చిన్నగా ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ వస్తే అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే వీవింగ్ మిస్టేక్ శారీసే కాబట్టి. మంచి బాందిని డిజైన్ లో ఉంది. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చిందండి. క్రేప్ జార్జెట్, మంచి pink colour concept, four fifty free shipping. Super quality ఉంటుందండి. క్వాలిటీ విషయంలో నివేదా ఫ్యాషన్ ఫస్ట్ అండి. So four fifty free shipping. And ఇది వచ్చేసి మంచి క్రష్ డోలా ఉంటుందండి. కలర్ కాన్సెప్ట్ వచ్చేసి green with brown colour concept లో ఉంటుంది. వీవింగ్ మిస్టేక్ ఉంటుందండి. సో శారీ మాత్రం అదిరిపోయింది. ఇలా ఉంటుంది బటర్ఫ్లై డిజైన్ లో. బ్లౌజ్ వచ్చింది. So three double nine free shipping ఇస్తున్నాను ఈ సారీ. ప్రైజెస్ క్లియర్ గా వినండి మేడం, కన్ఫ్యూజ్ చేయొద్దు. ప్రైజెస్ క్లియర్ గా వినండి. సో ఇది మంచి మార్ష్మెల్లో జార్జెట్ అండి. ఇది కూడా చాలా బాగుంది. కొంచెం వీవింగ్ మిస్టేక్ వచ్చేసింది మేడం లోపల చిన్నగా, సో కనిపించకుండా ఉంటుంది. ఇది శారీ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే price three double nine free shipping అండి. సూపర్ శారీ. అండ్ ఇది వచ్చేసి చీరాల కాటన్ అండి. ఆనియన్ పింక్ చీరాల కాటన్, బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది. సూపర్ శారీ అండి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోవచ్చు. Onion pink colour concept, digital blouse వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. అండ్ ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి white with blue colour concept అండి. White with blue colour concept. ఇది పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ఉంటుంది. మార్ష్మెల్లో జార్జెట్, పళ్ళు బ్లౌజ్ ఇలా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ ఇది. అండ్ మంచి గ్రే కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. గ్రే కలర్ సూపర్ శారీ అండి. మంచి డోలా ఫ్యాబ్రిక్, మార్ష్మెల్లో జార్జెట్ ఉంటుంది. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, పికాక్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. అండ్ ఈ శారీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
అండ్ ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. సూపర్ శారీ అండి. ఇలా ఉంటుంది శారీ. మంచి బ్లౌజ్ కూడా ఉంది. ఇది డాట్స్ తో బ్లౌజ్ వచ్చింది. బూటీ ఉంటుందండి శారీలో. సూపర్ గా ఉంది ఈ శారీ కూడా. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. బార్డర్ హైలైట్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఆఫ్ క్రీమ్ వైట్ అండి. Off cream white colour, marshmallow georgette fabric ఉంటుంది. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. మిర్చి రెడ్ కలర్ అండి. Off cream white, sorry grey colour. ఇది blouse part. So four fifty free shipping. మంచి కలర్ కాంబినేషన్ శారీ. ఫ్యాబ్రిక్ బాగుంటుంది మేడం, సూపర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా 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 సూపర్ గా ఉంది శారీ. అండ్ ఇలా ఉంటుంది శారీ ఓవరాల్. మంచి క్రేప్ జార్జెట్. ఇది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు చూపిస్తాను. ఇది శారీ ఓవరాల్ అండి, క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్. సో ఇది బ్లౌజ్ పార్ట్. మంచి బ్లౌజ్ పార్ట్ వచ్చింది, మెత్తగా ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్. ఈ శారీ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ. అండ్ ఇది వచ్చేసి మంచి డోలా అండి, మాష్మెల్లో మిక్స్ ఉంటుంది. బట్ కలర్ కాంబినేషన్ అయితే అద్రిపోయింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ శారీ అండి. ఇదిగో పళ్ళు పార్ట్ అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కూడా మీకు నేను ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. అదిరిపోయింది శారీ, సూపర్ శారీ అండి. అండ్ ఇది వచ్చేసి మాష్మెల్లో జార్జెట్ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోవచ్చు. మాష్మెల్లో జార్జెట్ ఇలా ఉంటుంది శారీ. ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి blouse contrast. Five fifty free shipping అండి ఈ శారీ. అండ్ వచ్చేసి మీకు మంచి mehndi colour, mehndi with brown colour concept, చాలా బాగుంది శారీ. ఇలా ఉంటుంది. సో మంచి డిజిటల్ బ్లౌజ్, డిజిటల్ పళ్ళు వచ్చేసింది. ఇలా ఉంటుందండి శారీ, సూపర్ శారీ. ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే price four fifty free shipping అండి. And grey with dola fabric అండి. గ్రే విత్ do dola fabric, ఇది కూడా చాలా బాగుంది. ఇలా ఉంటుంది శారీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది అండ్ పళ్ళు కూడా వచ్చింది. ఈ శారీ కూడా మీకు త్రీ డబల్ నైన్ కి ఇచ్చేస్తున్నాను శారీ. అండ్ మంచి డార్క్ మెరూన్ కలర్ కాన్సెప్ట్ అండి. Dark maroon colour concept, marshmallow georgette fabric ఉంటుంది. శారీ మాత్రం అదిరిపోయిందండి, సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. సూపర్ శారీ అండి. ఇది శారీ బాందిని డిజైన్ లో ఉంటుంది. అండ్ మీకు పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ ఇలా వచ్చేసింది, బ్లౌజ్ కూడా వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి four fifty free shipping madam. మంచి బ్లౌజ్ వచ్చేసింది. అండ్ బాటిల్ గ్రీన్ అండి, bottle green with yellow colour concept. మంచి మాష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి విత్ టాజల్స్. ఇది కూడా సారీ అద్దరిపోయింది. గ్యాప్ బార్డర్ వచ్చింది, మాష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే అద్దరిపోయింది. బ్లౌజ్ బూటీతో వచ్చేసింది అండ్ పళ్ళుకి మంచి టాజల్స్ వచ్చేసాయి. ఈ sari price five fifty free shipping అండి. బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చేసింది, హైలైట్ గా ఉంది సారీ. అండ్ ఇది వచ్చేసి మంచి lemon yellow madam, checks design లో ఉంటుంది, కలంకారీ డిజైన్ లో ఉంది. Lemon yellow with pink colour concept. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది సారీ. ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ.
పికాక్ బ్లూ అండి. Peacock blue with pink colour concept. Marshmallow georgette కాదండి, మంచి మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇది. బూటీ వచ్చేసింది ఇదంతా. ఇదిగోండి శారీ సూపర్. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ లో వచ్చేసి బూటీ వస్తుంది శారీ. ఇది పళ్ళు పార్ట్, ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్. ఇది పైన వచ్చింది బ్లౌజ్ పార్ట్ అండి. ఇదంతా డిజైన్ ఇలా ఉంటుంది. డిజైన్ సూపర్ గా ఉందండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ మీ ఈ శారీ మీకు. శారీ మాత్రం అదిరిపోయింది. అండ్ ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. Blue colour with yellow colour concept ఇలా ఉంటుంది శారీ. మంచి మార్ష్మెలో జార్జెట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చింది, ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. ఈ శారీ కూడా ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ, ఎవరికి కావాలన్నా వాట్సాప్ లోకి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మంచి డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. రామా బ్లూ మేడం, డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. కింద సీక్వెన్స్ వస్తుంది బార్డర్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఈ శారీ కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది శారీ. సూపర్ శారీ అండి. అండ్ ఇది వచ్చేసి navy blue colour with pink colour concept అండి. Navy blue with pink colour concept ఇలా ఉంటుంది. డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. సో ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే price four fifty free shipping అండి. చీరాల కాటన్ లో మస్టర్డ్ ఎల్లో మేడం, ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. చీరాల కాటన్. ఇదిగో బ్లౌజ్, మంచి లావెండర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. Mustard yellow with lavender colour Kalamkari design లో వచ్చేసింది శారీ. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను శారీ. సూపర్ శారీ అండి. అండ్ ఇది వచ్చేసి మంచి షిబోరి టైప్ ఉందండి శారీ. ఇది కూడా చాలా బాగుంది, మంచి షిబోరి టైప్ ఉంది. సూపర్ శారీ, కడ్డీ బార్డర్ వస్తుంది శారీలో, అదిరిపోయింది ఈ శారీ కూడా. ఇదిగోండి పళ్ళు part and blouse part star లో వచ్చింది. సో ఈ శారీ కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. కడ్డీ బార్డర్ వచ్చింది, four fifty free shipping, super sari అండి. అండ్ లావెండర్ కలర్ కాన్సెప్ట్ అండి శారీ సూపర్ గా ఉంది. ఇది కూడా క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మంచి lavender with bottle green colour concept అండి. శారీ అదిరిపోయింది. ఇదిగోండి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా మంచి బూటీ బ్లౌజ్ వచ్చేసింది ఇది. సో ఈ శారీ మీకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది. సో వంద రూపాయలు ఎక్స్ట్రా అయినా కానీ ఫ్యాబ్రిక్ సూపర్ గా ఉంటుంది. Five fifty free shipping. And ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి. Navy blue with blue colour concept sari. ఇది కూడా చాలా బాగుందండి. బూటీ వస్తుంది శారీలో, కింద ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, ఇలా ఉంటుంది శారీ. అండ్ పళ్ళు వచ్చింది, ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి దీనిది వేరే అంటే శారీ సేమ్ కలర్ అయినా బ్లౌజ్ కొంచెం బ్లౌజ్ ఇలా వచ్చేసింది బ్లూ కలర్ లో. సో ఈ శారీ కూడా ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. అండ్ ఏ శారీ నచ్చినా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయొచ్చు. వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి, డ్యామేజ్ కాదు. డ్యామేజ్ ఉంటే డెఫినెట్ గా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. And one more sari receive చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో తీసుకొని పెట్టేసుకోండి, డెఫినెట్ గా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. And thank you so much అండి అందరికీ.